Hi friends, welcome to Giri Ongole gittalu YouTube channel. మీరు చూస్తున్న అది కోట అండి. ముక్కమల్ల, ఆల్వకొండ, ఆకుమల్ల మధ్యన వెలిసినటువంటి కాశిరెడ్డి నాయన ఆరాధన ఇరవై ఐదవ మహోత్సవం సందర్భంగా డిసెంబర్ ఆరవ తేదీ జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కోట అండి మీరు చూస్తున్నది. ఎద్దులు లాగేటువంటి బండ అండి, న్యూ కేటగిరీ బండ. పదహారు క్వింటాలు ఉండొచ్చండి. కోర్టు సిద్ధం అవుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ నుండి లైవ్ ఉంటుందండి.